మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Nellore నగరంలోని వేదాయపాళెంలో బాబు జగజ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి ఎమ్మెల్యేలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఎమ్మెల్సీ బీద రవిచంద్ర పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ బాబూజీ అని ముద్దుగా పిలువబడే బాబు జగజ్జీవన్ రామ్ జీవితం, సందేశాలు తరతరాలకు స్ఫూర్తిగా నిలుస్తాయన్నారు. కేంద్ర మంత్రిగా ఆయన అందించిన సేవలు చిరస్మరణీయమని కొనియాడారు. జయంతి సందర్భంగా ఆయన సేవల్ని మరోసారి గుర్తు చేసుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు.
భారతమాత ముద్దుబిడ్డ, జాతిరత్నం బాబు జగజ్జీవనరావు గారి జయంతి సందర్భంగా ఆ మహానేతకి ఘన నివాళి ప్రకటిస్తూ, ఈ దేశంలో అణగారిన అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం నిరంతరం పనిచేసి చరిత్రలో అద్భుతమైన వ్యక్తిగా మిగిలిపోయినటువంటి జగజ్జీవనరావు గారి ఆశయాల్ని ముందుకు తీసుకుపోయేదానికి ఎప్పుడు కూడా కృషి చేస్తామని మరోసారి వారికి ఘన నివాళి ప్రకటిస్తున్నాను.
బాబు జగజ్జీవన్ రావు గారంటే ఆయన దళితులకే నాయకుడు కాదు, దేశంలోనే ఒక రోల్ మోడల్. యాభై సంవత్సరాలు పార్లమెంటేరియన్గా ఉండి ప్లస్ జనరల్ సీట్లో పార్లమెంట్ మెంబర్గా గెలుస్తూ దాదాపు నలభై సంవత్సరాలు కేంద్ర మంత్రిగా మచ్చ లేకుండా దేశానికే ఒక ఆదర్శంగా నిలిచిన బాబు జగజ్జీవన్ రావు గారి బాటలో అందరూ నడవాల్సిన అవసరం ఉంది. ఆయనకి నివాళులు అర్పిస్తున్నాం.
భారతదేశ మాజీ ఉప ప్రధానిగా సమాజంలో అంబేద్కర్ గారు భారత రాజ్యాంగ నిర్మాణకర్తగా ప్రజాస్వామ్యం పీడిత వర్గాలకి, బలహీన వర్గాలకి రాజ్యాంగం ద్వారా హక్కులు కల్పించి ఈరోజు ప్రతి ఒక్కరూ ఏ మతస్థులైనా ఏ వర్గాలైనా అంబేద్కర్ గారితో ఏ విధంగా మనం స్మరించుకుంటున్నామో మరో నేత బాబు జగజ్జీవన్ రామ్ గారు. ఆయన ఉప ప్రధానిగా ఈ సమాజంలో అట్టడుగు వర్గాల కోసం సుదీర్ఘంగా యాభై సంవత్సరాల పాటు ఈ భారతదేశ పార్లమెంటు వ్యవస్థలో వారి అభివృద్ధికి, సమాజంలో వారికి సమాన హక్కులు ఉండాలనేటువంటి పోరాటం చేసినటువంటి గొప్ప మహానేత. వారి జయంతి సందర్భంగా వారి ఆశయ సాధన కోసం, వారు ఈ సమాజంలో పీడిత వర్గాలు ఏ స్థాయిలో ఉండాలని కోరుకున్నారో, ఒక సమాన హక్కులు కోరుకున్నారో దానికి ప్రతి ఒక్కరూ ఆయన ఆశయ సాధన కోసం కృషి చేయాలని వారి జయంతి సందర్భంగా కోరుకుంటున్నాను.